అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు శుభవార్తలు అందుకోబోతున్నారు. ఈరోజు మీ శుభవార్తల మీద ఈర్ష్యతోటి నష్టం కలిగించే ప్రయత్నాలు చాలా మంది చేస్తున్నారు. అయితే బంధువులలోనే కొందరు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. అయితే ఈర్ష్య కారణంగా నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. అసూయ కారణంగా మీ ఉన్నతిని చూసి తట్టుకోలేని స్థితిలో అయితే వారు ఉన్నారు. కాబట్టి ఈరోజు మీరు మరి ఈరోజు దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు మరి ఈరోజు రాశివారు మాత్రం మరి ఒక ఎరుపు రంగు కొత్త వస్త్రాన్ని అయితే కొని తెచ్చుకోవాలి. మరియు ఆ కొత్త వస్త్రంలో ఎరుపు రంగు కొత్త వస్త్రాన్ని తెచ్చుకొని దాంట్లో మరి గుప్పెడు పెద్ద ఉప్పునైతే వేసుకోవాలి. ఆ ఉప్పు కూడా ఇంట్లో ఉన్నది ఉపయోగించకుండా బయట నుండి అప్పుడే కొని తెచ్చుకోవాలి. ఆ వస్త్రం కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఆ తర్వాత గుప్పెడు పెద్ద ఉప్పు వేసుకొని చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అందులో వేసి 5 గరుడ ముక్క కాయలను వాటిలో వేయాలి. ఆ తర్వాత 11 నల్ల మిరియాలు అందులో వేసి మూటగా కట్టేయాలి. కట్టేసిన తర్వాత మూటకు ధూపం వేయాలి. ధూపం వేసి ఇల్లు మొత్తం కూడా ధూపం వేయాలి. ధూపం వేసిన ధూపం కూడా ఆవు నెయ్యితోటి వేయాలి. ఆవు నెయ్యి కూడా అందులో వేయాలి ధూపం వేసే సమయంలో. ఆ విధంగా ధూపం వేసిన తర్వాత ఇల్లు మొత్తము బయట కూడా వేసిన తర్వాత దాంట్లో మరి ఆ యొక్క మూటను తీసుకుని వెళ్ళి రాత్రిపూట గుమ్మం ముందు బయట 9:30 సమయంలో వేలాడదీయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీకు తగిలినటువంటి ఎటువంటి నరఘోష అయినా సరే, మరి ఇతర విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీలైనా సరే తొలగించబడతాయి. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలే కలుగుతాయి. అనేక విధాలుగా మీకు కేవలం లాభాలు మాత్రమే దరిచేరుతాయి. ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. మీకు అంతా కూడా మరి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. కేవలము పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మీకు దరిచేరుతుంది. ఇక మీకు ఏ పని తలపెట్టినా కూడా అందులో ఆటంకాలు అనేవి కలగకుండా ఉంటాయి. కేవలము మీకు అన్ని శుభాలే కలుగుతాయి. అనేక విధాలుగా లాభాలే కలుగుతాయి. మీకు ఇక ఆటంకాలు అనేవి రాకుండా ఉండటం కారణంగా మీరు ఉత్సాహంగా పనులు చేయగలుగుతారు. నిరుద్యోగులకైతే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగంలో చేరే అవకాశం కూడా ఉంది. ఆదాయం కూడా పెరుగుతుంది. శుభకార్య ప్రయత్నాల్లో పెద్దల సహకారం కూడా లభిస్తుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నత అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు అనేవి కలగబోతున్నాయి. ఇంకా భార్య తరపు నుంచి ఆదాయం చేకూరబోతుంది. అంటే ఈరోజు ఆస్తి లాభం చేకూరే అవకాశాలు ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి.
చిన్నపిల్లలకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. తగిన మందులను సేకరించడం సాధ్యమవుతుంది. అయితే ఈరోజు పెద్దల యొక్క అనారోగ్య సమస్య, బీపీ, షుగర్ తగ్గడం లేదా పెరగడం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగంలో చేరిన వారికి చాలా శుభకరమైన రోజుగానే ఉన్నది. వ్యాపారం మాత్రం లాభసాటిగానే కొనసాగుతుంది. చేసే పనిలో ప్రతి పనిలో కూడా పెద్దల సూచనలు, అమ్మనాన్నల సూచనలు, భార్య సూచనలు, సలహాలు పాటించడం అనేది చాలా అవసరము. ఇక ఒక వ్యక్తిని విశ్వసించడం ద్వారా చెప్పిన వ్యక్తిగత విషయాలను మీరు తెలుసుకోవచ్చు. ఈరోజు మీరు ఏదైనా పని ఫలితాన్ని భయంతో దశలను వెనక్కి తీసుకోకుండా ఉండాలి. మొదట పన్ను ప్రారంభించాలి, అప్పుడు మాత్రమే దాని గురించి మీరు ఆలోచించాలి. ఈరోజు శత్రుల మీద నిఘా వేసి ఉంచాలి. మీ పేరును, మీ పనిని చెడగొట్టే అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగిస్తూ ఉంటారు. ప్రేమికులకు శుభదినంగా ఉన్నది. ఆనందంగా పనులు చేయగలుగుతారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. మరి ఈరోజు కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. మీ యొక్క మనసులో ఉన్న ఇబ్బందులు ఏమన్నా ఉన్న సమస్యలు అవి కూడా ఈరోజు ఒకరి సహాయంతో మరి బయటకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈరోజు సంబంధాల్లో అప్రమత్తంగా ఉండాలి. పరిస్థితులు సానుకూలంగానే మారుతాయి. ప్రేమలో సహనం అవసరమవుతుంది. కుటుంబంలో సంతోషంగా జీవించగలుగుతారు. ఇబ్బందులన్నీ అధిగమించబడతాయి. ఈరోజు ముఖ్యమైన విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా ఆలోచనలు అనేవి కలుగుతూ ఉంటాయి. మహిళలు ముఖ్యంగా ఇంటా బయట సమస్యలు బాగా వేధిస్తూ ఉంటాయి. అటువంటి మహిళలు వాటి సమస్యల నుండి బయటకు రావడం కొరకు గులాబీ రంగు దుస్తులను అయితే దానం చేసి హయగ్రీవ స్తోత్రాలను పఠించటం చాలా ఉత్తమంగా ఉంటుంది. ఎటువంటి అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య 69, లక్కీ కలర్ అయితే బంగారు. పరిహారములో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొని మరి ఓం నమో వెంకటేశ అని 108 సార్లు ఉదయం పూట, సాయంత్రం పూట 108 సార్లు జపించాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఉన్నటువంటి అన్ని నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగించడానికి మార్గం లభిస్తుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.